తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నమస్కారాలు మిత్రులారా. ఇసుక వస్తే రాలనంత జనం కనబడతా ఉన్నారు. వేములవాడ రాజన్న జాతర ఎట్లున్నదో మునుగోడులో ఈ రాజన్న జాతర కూడా అట్లనే ఉన్నది. ఏ గ్రామానికి పోయినా కూడా తండోపతండాలుగా యువకులు, ప్రజలు అందరూ కూడా తరలి వస్తున్నారు. మహిళలందరూ కూడా ఆ మంగళారతులు పడతా ఉన్నారు. మిత్రులారా, ఈరోజు ఈ యాత్ర భారతీయ జనతా పార్టీ జైత్ర యాత్రలాగా కొనసాగుతా ఉన్నది. ఇది కేవలం భారతీయ జనతా పార్టీ జైత్ర యాత్ర మాత్రమే కాదు, రాజగోపాల్ రెడ్డి గారి జైత్ర యాత్ర మాత్రమే కాదు, ఇది టీఆర్ఎస్ పార్టీకి శివయాత్ర అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాము. తగ్గడము అనేది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి రక్తంలో లేదు. రాజగోపాల్ రెడ్డి గారి స్టైలు తగ్గేదేలే, రాజగోపాల్ రెడ్డి గారి క్యారెక్టరు తగ్గేదేలే, రాజగోపాల్ రెడ్డి గారి కమిట్మెంట్ తగ్గేదేలే. కాబట్టి మీకు ఇచ్చినటువంటి కమిట్మెంట్ ప్రకారం మునుగోడు అభివృద్ధి కోసం, మునుగోడు ముద్దు బిడ్డగా మీకోసం, రేషన్ కార్డుల కోసం, పెన్షన్ల కోసం, ఇండ్ల కోసం, ఉద్యోగాల కోసం, నోటిఫికేషన్ల కోసము, పేద ప్రజలకు న్యాయం కోసము, మునుగోడు అభివృద్ధి కోసము, మునుగోడులో రోడ్ల గురించి, డ్రైనేజీ గురించి, రిజర్వాయర్ల గురించి, తాగునీటి గురించి, సాగునీటి గురించి మీ టైగర్ మునుగోడు ముద్దు బిడ్డ, మునుగోడు శాసనసభ్యుడిగా తగ్గేదే లే అని చెప్పి కేసీఆర్ గల్లబట్టి ప్రశ్నించిండు. అసెంబ్లీలో ప్రశ్నించిండు, అసెంబ్లీలో బయట ప్రశ్నించిండు. ముఖ్యమంత్రి గారికి నచ్చలేదు. ముఖ్యమంత్రి గారు రాజగోపాల్ రెడ్డి గారి గళాన్ని, గొంతును నొక్కేసేటందుకు ఒక ప్రయత్నం చేసిండు. నేను మునుగోడు ప్రజలు నమ్ముకున్నా, ఇది మునుగోడు ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి సమస్య కాబట్టి నేను రాజీనామా చేస్తున్నా అని చెప్పి రాజీనామా చేయడం జరిగింది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.